మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. అదే క్రిస్మస్. కాబట్టి ఆ సంతోషాన్ని, ఆనందాన్ని మేము మీతో పంచుకోవడానికి మేము మోత్కూరు నుండి ఇంత దూరం వచ్చాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేయండి నాయన. కాలు తక్కువ కావాలి తండ్రి నాయన. కొంచెం సంవత్సరం.
ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం.
మహోన్నతుడా, గొప్ప దేవ యేసయ్య, నీ పాదములకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాయన. ఇదిగో దేవా, మా అందరి పాపాల కొరకు తండ్రి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభువా, కన్య మరియ గర్భమందు తండ్రి ఈ లోకాన్ని ప్రభువా నువ్వు జన్మించిన నీ వందనాలు చెల్లిస్తున్నాం. నువ్వు జన్మించిన వల్ల ప్రభువా మా పాపాలకు నాయన క్షమాపించిన నీ వందనాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవా, నీ వందనాలు. మా అందరికి నాయన శాంతిని సంవత్సరం నీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించిన ఆయన లక్ష్యం బట్టి నీ వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీకు నాయన తన కుమారులనైనా, కోడళ్ళనైనా, కుమార్తెలు ప్రతి ఒక్కరినైనా పేరు పేరు మీరే దీవించి ఆశ్రయించి ప్రార్థిస్తున్న ప్రభు. ప్రత్యేకించిన నాయన మంచి ఆరోగ్యం దయ ప్రభువా, నీ వందనాలు చెల్లిస్తున్న. గొప్ప దేవా, నీ వందనాలు. ఈ క్రిస్మస్ సంతోషం ప్రభువా ఈ కుటుంబం ఎన్ని ఉంటూ మీరే దయచేయవలసిందిగా వందనాలు.